పాడేరు మండలంలోని అల్లివరం, జోడిమామిడి, కాండ్రంగిపాడు గ్రామాలలో నాటుసారా దుష్ప్రభావాలపై అవగాహన కల్పించేందుకు ఎక్సైజ్ శాఖ కళాజాతర నిర్వహించింది. నవోదయం టూ పాయింట్ ఓ కార్యక్రమంలో భాగంగా జరిగిన ఈ సదస్సులో గ్రామస్తులకు నాటుసారా తయారీ, అమ్మకం వల్ల కలిగే నష్టాలు వివరించారు. ఆంధ్రప్రదేశ్ ప్రొహిబిషన్ చట్టం ప్రకారం నాటుసారా తయారు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎక్సైజ్ అధికారులు హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాటుసారా రహితంగా మార్చేందుకు నవోదయం టూ పాయింట్ ఓ కార్యక్రమాన్ని ప్రజలంతా సహకరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్, సిబ్బంది, గ్రామ సర్పంచ్, ఇతర పెద్దలు పాల్గొన్నారు.
నవోదయ చెప్పండమ్మా, నవోదయ టూ పాయింట్ ఓ దిశగా మా యొక్క గ్రామంలో మరి డ్రగ్స్ కానీ అలాగే సారా కానీ, మరి ప్రతి ఒక్కరు మాట్లాడండి అమ్మా, చెప్పండి. డ్రగ్స్ కానీ సారా కానీ మా ఒక గ్రామంలో మరి మేము కానీ మా కుటుంబ సభ్యులు కానీ అలాగే రవాణా చేయటం కానీ తాగటం కానీ అమ్మటం కానీ ఈ రోజు నుండి మేము ఈ కార్యక్రమానికి స్వస్తి పలుకుతున్నాం. అలాగే మా యొక్క గ్రామం సారా లేని గ్రామం కింద ప్రకటిస్తున్నామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై హింద్.